చెకింగ్ పెట్టుకుంటారు, సిల్ట్ ప్రాపర్గా తీశారు లేదా అనేది. మీరు ఆ మ్యాప్స్తో కూడా తీసుకోండి, ఎక్కడెక్కడ అనేది తీసుకుంటే రేపు చెక్ చేస్తాం. రెవెన్యూ సిల్ట్ తీయించండి. రేపు అయితే మనం ముగ్గురు తిరుగుతాం, మీరు ఆ డిఈలు అంతా. రేపు బైక్లోనే ఆ రోడ్డు అంతా చూస్తే మట్టి ఉంది అంతాను. ఏం చేయాలంటే ఎక్విప్మెంట్ తెచ్చుకోవాలి. ఇది 15 ఫైనాన్స్ పెట్టేసుకుని మీరు పెడతాం. ఓకే, ఎంత మ్యాన్ పవర్ కావాలా? మూడో డివిజన్, నాలుగో డివిజన్ యాక్చువల్గా తిరగటం జరిగింది. అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, తర్వాత వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు పోయే స్టామ్ వాటర్, అదేవిధంగా రోడ్డు ప్యాచ్ వర్క్స్ ఎక్కడన్నా ఉంటే వాటి మీద యాక్చువల్గా ఈ రెండు డివిజన్లలో మూడవ డివిజన్, నాలుగవ డివిజన్లో తిరిగాను. అయితే కొన్ని దగ్గరలో ఏంటంటే డ్రైన్స్, అంటే వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోయే డ్రైన్స్ అప్పుడు ప్యాచ్ వర్క్ చేసింది. అప్పుడు 2014-19లో చేసి కొంత వదిలేసి ఉంటే అవి అట్నే ఉండే యాక్చువల్గా. ఇవాళ యాక్చువల్గా అధికారులందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఇప్పుడు యాక్చువల్గా అధికారులతో కూడా రివ్యూ చేశాను. ఇమీడియట్గా ఒక మాస్టర్ ప్లాన్గా, అంటే అంతకుముందు కొన్ని దగ్గర పిట్లు పిట్లుగా చేశారు, ఎవరెక్కడ కెనాల్ అడిగితే ఆ లైన్ చేయటం చేశారు. అలా కాకుండా ఆ మూడో డివిజన్ మొత్తం, నాలుగో డివిజన్ మొత్తం డ్రైన్స్ ఎలా కట్టాలా, స్లోప్ ఎలా కట్టాలా, ఎంత వెడల్పు కట్టాలి, రోడ్డు వెడల్పుని బట్టి డ్రైన్ వెడల్పు ఉంటుంది.
లోగోలు డౌన్ చేయాలి, డౌన్ చేయాలి. మనోజ్, నువ్వు కూడా డౌన్ చేస్తుంది.
ఎందుకంటే రోడ్డు వెడల్పు పెద్దదంటే హై రైజ్ ఇస్తాం, హై రైజ్ ఇచ్చినప్పుడు ఎక్కువ హౌస్ ఉంటాయి, ఎక్కువ వస్తున్నప్పుడు ఎక్కువ జనాభా ఉంటుంది, అందువల్ల ఎక్కువ అవుట్లెట్ వాటర్ వస్తుంది. ఆ విధంగా యాక్చువల్గా ఇచ్చాను. వాళ్ళు యాక్చువల్గా కూర్చొని డిజైన్ చేస్తున్నారు. అయితే వాళ్ళు 1 వీక్ టైం ఇస్తే 1 వీక్లో దాని మీద టోటల్గా ఒక మాస్టర్ ప్లాన్ చేసి ఆ తర్వాత ఎస్టిమేషన్ చేస్తా ఉన్నారు. వాళ్ళకి ఆ విధంగా టైం ఇవ్వడం జరిగింది. బహుశా 1 వీక్ 10 డేస్లో వాళ్ళు చేస్తే ఇమీడియట్గా టెండర్లు పిలిచి వర్షాకాలం వర్షం వస్తే నీళ్లు వెంటనే దొర్లిపోయేటట్టుగా ఈ పెద్ద కెనాల్స్ ఏదైతే పోయేటట్టుగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ అప్పుడు 2014-19 దాకా చేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అది ఆగిపోయింది, మీకు అందరికీ తెలిసిందే. సంగం బ్యారేజ్ డ్రింకింగ్ వాటర్ కూడా పూర్తి కాల, దానికి సంబంధించిన ఏజెన్సీని రమ్మన్నాను, అధికారులతో కూడా మాట్లాడాను.
వాళ్ళందరూ కూడా టోటల్గా ఒక క్లారిటీ కావాలని మళ్ళీ రేపు మధ్యాహ్నం 12 o'clock దాకా టైం అడిగారు. అంటే బ్యాలెన్స్ వర్క్లు ఇవన్నీ కూడా 6 నెలల లోపల కంప్లీట్ కావాలని అన్నాను. వాళ్ళు 6 నెలలు కాదు సార్, 1.5 ఇయర్ పడుతుంది అన్నారు. 1.5 ఇయర్ కాదు, నాకు 6 నెలలు అయ్యేటట్టుగా మీరు మ్యాన్ పవర్ని పెంచుకోండి, క్వాలిటీగా చేయాలని చెప్పాను. దాని మీద యాక్చువల్ రేపటి వరకు టైం ఇస్తే రేపటికి వర్కౌట్ చేసుకొని వస్తానని వాళ్ళకి టైం ఇచ్చాను. యాక్చువల్గా పార్కులకు సంబంధించి ఇవాళ 2 పార్కులు చూశాను. పాపం పిల్లలు, చిన్న పిల్లలు చక్కగా మంచి ఎక్విప్మెంట్ ఇచ్చాము. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పార్కుల్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకోవటానికి కానీ పిల్లలు ఆడుకోవటానికి. వాళ్ళు చూస్తే నిజంగా బాధ వేసింది. నేనే ఒక దాని మీద ఎక్కితే స్ట్రక్ అయిపోయింది. నేనే ఒక దాని మీద ఎక్సర్సైజ్ చేస్తామని ఆ 4వ డివిజన్లో మన అర్బన్ హాస్పిటల్ పక్కనే ఆ ఏరియాలో ఉంది, చేస్తే స్ట్రక్ అయిపోయింది. ఇంకో దగ్గరికి పోతే అది ఇరిగిపోయింది. ఇలాంటి పరిస్థితి ఉంది. గ్రీన్ కార్పొరేషన్ ఎండి గారిని పిలిపించాను, ఆయన కూడా వచ్చాడు. యాక్చువల్గా గ్రీన్ కార్పొరేషన్ ఎండి గారికి చెప్పాను, ఇప్పుడు నెల్లూరులో గతంలో చేసిన పార్కుల్లో ఎక్విప్మెంట్ ఏమేమి డ్యామేజ్ అయిందో అదంతా చూసి వాటన్నిటి మార్చమన్నాను. అంతేకాకుండా రూరల్ ఎమ్మెల్యే గారితో కూడా యాక్చువల్గా కాంటాక్ట్ చేశాం. ఏమేం పార్కులు మిగిలిపోయిండో ఆ స్థలాలు, ఏ పార్క్ స్థలాలు మిగిలిపోయినా ఆ పార్కు స్థలాలన్నింటినీ డిజైన్ చేయమని గ్రీన్ కార్పొరేషన్కి ఇచ్చాను. వాళ్ళు డిజైన్ చేసి తీసుకొస్తే 1 by 1, అంటే అన్నీ ఒకసారి చేయటం కూడా ఇప్పుడున్న ఖజానా ఖాళీ, ఈ పరిస్థితుల్లో కష్టం. అయితే 1 by 1 చేసుకుని వచ్చే విధంగా వాళ్ళకి ఆర్డర్ చేశాను, వాళ్ళు చేసుకుని వస్తారు. అదేవిధంగా మదీనా వాచ్ కంపెనీ వాళ్ళు అందరూ తెలుసు, చాలా ఫేమస్, ఎంతో కాలం నుంచి ఉన్న మదీనా వాచ్ వాళ్ళు ముందుకు వచ్చారు. ఒక మెయిన్ రోడ్లో ఏదైతే ట్రంక్ రోడ్లో ఏదైతే ఉన్నాయో ఒక 5 సెంటర్లను యాక్చువల్గా సెంటర్స్, ఇప్పుడు Gandhi Bhavan centre, Ambedkar, RTC bus stand, ఈ ఏరియాలు మేము డెవలప్ చేసి మేము మెయింటైన్ చేస్తామని దానికి యాక్చువల్గా గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళతో మాట్లాడించాను. వాళ్ళు గ్రీన్ కార్పొరేషన్ వాళ్ళు డిజైన్ కంప్లీట్ చేసి ఇచ్చిన తర్వాత దాని డెవలప్మెంట్, మెయింటెనెన్స్ వాళ్ళు చేస్తా అన్నారు. వాళ్ళు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మీరు చెప్పినట్టు యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు బాలాజీ నగర్ ఉంది, ఆ ఏరియా కానీ మీరు చెప్పిన ఏరియాలో కానీ అట్లా ప్రాబ్లం ఉంది. ఎలక్షన్ ముందు ఆడికి పోయినప్పుడు కూడా ప్రచారంలో చెప్పారు, దాని మీద పాలసీ తీసుకోవాల్సింది. ఎందుకంటే వాళ్ళు 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళ నుంచి ఉన్నారు. ఇంకా అవి ఖాళీ చేయటం అనేది ప్రాక్టికల్గా అది అయ్యేది కాదు. ఎందుకంటే బిల్డింగ్స్ 2 అంతస్తులు, 3 అంతస్తులు, 4 అంతస్తులు కట్టారు. ఖచ్చితంగా వాళ్ళకి చెప్పాను. ఎలక్షన్ అయిన తర్వాత ఇవన్నీ తీసుకొని సీఎం గారితో డిస్కస్ చేసి దానికి పాలసీ డెసిషన్ చేసి లీగల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకే ఇవ్వటం జరుగుతుంది. దాన్ని త్వరలో చేస్తాం కూడా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.